మార్గము అనగా మన నడక, నడక అనగా ప్రవర్తన. ఒక విధంగా చెప్పాలంటే యేసయ్యా ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అనంటే నీ మార్గమును సరి చేయటానికి నా ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. సరిపోలేదు, ఇంకా గట్టిగా. To correct the way of an human. ప్రతి మనిషి ఎదుట రెండు మార్గాలు ఉన్నాయి, 2 వేస్. ఒకటి విశాల మార్గం, రెండు ఇరుకు మార్గం. Choice is yours. విశాల మార్గం అంటే నీ ఇష్టం, మనస్సు ఆశించినట్లుగా బ్రతికే జీవితం, కళ్ళతో చూసినంత అనుభవించే స్వేచ్ఛ, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోవాలి, నోరుందింటే కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడే జీవితం, ఏది పడితే అది చేయటానికి లైసెన్స్ కలిగిన జీవితం. అడ్డు లేదు, ఆపేవారు లేరు, వద్దు అనేవారు లేరు. నీ మనసు ఏది కోరుకుంటుందో అది అనుభవించడానికి పరిగెత్తే జీవితం, అదే విశాల మార్గం. ఒక మాటలో చెప్పాలంటే విశాల మార్గం అనగా నీ ఇష్టం. రెండవదిగా ఇరుకు మార్గం. ఇరుకు మార్గం అనగా దేవుని ఇష్టము. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. విశాల మార్గం అంటే నీ ఇష్టం, ఇరుకు మార్గం అంటే దేవుని ఇష్టం. రెండు మార్గాలు, ఒకటి నీ ఇష్టానుసారమైన మార్గం, రెండు దైవ మార్గం. అది ఇరుకుగా ఉంటుంది. 100కి 90% విశాల మార్గం కోరుకుంటారు. వారు కోరుకున్నారన్న దానికి నిదర్శన మానభంగాలు, రక్తపాతాలు, నేరాలు, ఘోరాలు, దొంగతనాలు, దోపిడీలు. పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ పెరగటానికి కారణం ఎవడు కూడా తన మనసును అదుపులో పెట్టలేకపోతున్నాడు. No one in this world could not able to control their passion, their mind, their ways. This is the result of crime rate. తనువును స్వాధీనపరచుకోలేని పరిస్థితి. ఎందుకయ్యా అంటే వాళ్ళ ఇష్టానుసారంగా నడిచే మార్గం. వారి పైన ఒక నాయకుడు ఉండడు, చెప్పింది వినరు, వారికి హద్దులు సరిహద్దులు ఉండవు, వయసుకు మించి దాటిపోతారు. వీటన్నిటికీ ఒకటే కారణం, they have no control upon the mind set. వారి మనసు మారలేదు, ఎలాగంటే అలాగుంటారు, ఏం చేయాలనుకుంటే అది చేసేస్తారు, వారికి తప్పు అనబడట్లేదు. ఇదే విశాల మార్గం. ఇరుకు మార్గం అనుకో, అన్నిట్లో కరెక్షన్ ఉంటుంది, అన్నీ చేయుటకు వీలు లేదు అని ఒక బోధ, ఒక నాయకుడు, ఒక క్రమం, ఒక సంఘం, ఒక హద్దు.
ఇదే ఇరుకు మార్గం. నా ప్రభు చెప్పకే చెప్తున్నాడు. ఈరోజు క్రిస్మస్ సందేశం ఏంటయ్యానంటే, నీ మార్గం సరిచేయబడి ఒక క్రమమైన మార్గంలో నడవటానికే నేను ఈ లోకానికి దిగి వచ్చాను. యేసయ్యకి మంచి స్తోత్రం చెప్తారా? చెప్తారా గట్టిగా? హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మన మార్గం సరిచేయబడాలి. మార్గం అంటే ప్రవర్తన. లిటరల్గా ఒక సంఘటన చెప్తాను. ముగ్గురు జ్ఞానులు ఉన్నారు బైబిల్లో. వారు యేసయ్య దగ్గరికి వచ్చారు, యేసయ్యను ఆరాధించారు, సాష్టాంగపడి నమస్కరించారు, శిరములు వంచి. It's an total prostration. శిరములు వంచి నేలకు సాష్టాంగ పడిపోయి నమస్కరించారు. That shows వినయము, భక్తి, శ్రద్ధ. ప్రభువును ఆరాధన చేయటానికి వచ్చిన వారిలో అది కనబడాలి. అది కనబడటానికి దేవునికి నేర్పే పాఠం. పెట్టెలు విప్పారు, కానుకలు ఇచ్చారు. ఇది కానుకల పండుగ. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీ హృదయాలు తెరిచి దేవునికి మీ ప్రాణాత్మ శరీరాన్ని సంపూర్ణంగా సమర్పించుకునే పండుగ ఇది. Praise the Lord. సమర్పించారు. ఆ తర్వాత వారు ఏ మార్గాన్న వచ్చారో అదే పాత మార్గంలో పోలేదు, వారు క్రొత్త మార్గంలోనికి వెళ్ళిపోయారు. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. యేసు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఏ మార్గంలో వారు వచ్చారో ప్రభుని ఆరాధన చేసి కలుసుకున్న తర్వాత పాత మార్గంలో వెళ్ళే వారు కొత్త మార్గంలోనికి వెళ్ళిపోయారు. ఏమిటయ్యా పాఠం అంటే, యేసయ్య దగ్గరికి వచ్చాక క్రిస్మస్ పండుగ తర్వాత నీ మార్గం మారిపోవాలి. అందరూ ఆమేనంటారా? మంచి ఆకలితో దేవుడు నిజంగా మార్చినట్లుగా చేతులు పైకెత్తి ఆమేనండి గట్టిగా, ఇంకా గట్టిగా. మన మార్గాలు సరిచేయటానికి యేసయ్య లోకానికి వచ్చాడు. అందుకని యేసయ్య కలిగి ఉన్నవారు, యేసయ్య యొద్దకు వచ్చిన వారు, యేసయ్యని రెండు చేతులెత్తి దండం పెట్టేవారు, నమస్కరించేవారు, వారందరి పట్ల దేవుడు కోరుతున్న ఏకైక కోరిక మీ మార్గములను మార్చుకోండి అని. మనము కయీను మార్గం నడిచిన మార్గంలో నడవరాదు. మన కోపిష్టి మార్గం కాదు ఇది, బిలాం మార్గం కాదు.
ఇంకేదో ఏదో చేయటానికి పరిగెత్తే మార్గం కాదు. ఇది యేసయ్య నడిచిన మార్గంలో నడిచే మార్గం ఇది. అందుకనే నా ప్రభు, మన ప్రభు, మనందరికీ దేవుడు నడవండిరా భక్తులారా అని చెప్పక ఆయన నడిచి చూపించి ఈ పదంలో మీరు నడవండి అని చెప్తున్నాడు. అందరూ చెప్పండి ఆమేనని. ఇంకా గట్టిగా. బైబుల్ అదే రాస్తుంది. మనకంటే ముందుగా ప్రభు నడిచాడట. మనకంటే ముందుగా ప్రభు నడిచాడు. ఎందుకో తెలుసా? మనం ఆయన అడుగు జాడల్లో నడవాలని. మన ప్రభు ఎవరంటే ఆయన ఏది చెప్తాడో అది చేస్తాడు, ఏది చేస్తాడో అదే చెప్తాడు. చెప్పండి మంచిగా, ఇంకా గట్టిగా. ఆయన చేయనిది చెప్పడు. ఆయన చేసే ప్రసంగం ఒకటి, చేసే కార్యాలు మరొకటి కాదు. What he speaks, he works the same what he spoke. అందుకని మన దేవుడు గొప్ప మాదిరి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఒక మనిషిగా యేసుక్రీస్తు లోకానికి ప్రత్యక్షమైనప్పుడు ఒక మనిషిగా వచ్చాడు, యాజ్ ఎ హ్యూమన్ ఫామ్. నీకెంత ఆకలియో ఆయనకంతే ఆకలి, మనకెంత శోధన ఆయనకంతే శోధన, మనకెంత తలనొప్పి ఆయనకంతే తలనొప్పి. He took an human form. దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడు ఒక చెట్టుగా రాలే. చెట్టు మాట్లాడదుగా, చెట్టు చూడదుగా. చూసే దేవుడు కావాలి, నీతో మాట్లాడే దేవుడు మనకు కావాలి. మంచిగా చెప్పండి ఆమేనని. అందుకని ఒక చెట్టుగా రాలే దేవుడు, ఒక రాయిగా రాలే దేవుడు, ఒక పశువుగా రాలే దేవుడు, ఒక మృగంగా రాలే దేవుడు, ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్. ఒకవేళ దేవుడు ఒక సింహంలా వచ్చి ఉంటే సింహం రక్షిస్తుందా భక్షిస్తుందా? చెప్పాలి గట్టిగా. భక్షిస్తుంది. భక్షించేది దేవుడు కాదు, రక్షించేవాడే దేవుడు. మన యేసయ్య ప్రాణాలు తీసేవాడు కాదు, ప్రాణం పెట్టేవాడు ఆయన. Praise the Lord, hallelujah. అందుకని దేవుడు ఒక మనిషిగా వచ్చాడు.
మనిషిగా వచ్చి మనందరి రక్షణ క్రయధనాన్ని ఆ వెల తన శరీరంలో వేసుకున్నాడు. వేసుకుని మన నిమిత్తం మరణించాడు, మన కొరకు బ్రతికాడు. బ్రతికంటే ఇలా ఉండాలి అని చూపించాడు. అందుకనే first he speaks of a ways, మార్గము, నడక, ప్రవర్తన, మన లైఫ్ స్టైల్, ఒక మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, how to live in this world. మనసు కోరినట్లుగా కాదు, ఒక మనిషి ఈ లోకంలో ఎలా బ్రతకాలి అని బ్రతికి చూపించిన వాడు నా ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. అక్కడ ఒక మాట రాస్తుంటుంది, సమాధాన మార్గం. అందరు చెప్పండి ఆ మాట. సమాధాన మార్గం అంటే కొట్లాడే మార్గం కాదు, జగడాలు రేపే మార్గం కాదు, పగలు, ద్వేషాలు, కోపాలు, ఈర్ష్యలు, కక్షలు పెట్టుకొని మనిషిని ప్రాణాలు తీసే మార్గం కాదు ఇది. ఇది శాంతి మార్గం. నా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రపంచానికి శాంతి మార్గాన్ని చూపించాడు. శాంతి మార్గాన్ని ప్రకటించడానికి వచ్చిందే క్రిస్మస్. ఆయన శాంతి మార్గం ప్రపంచానికి చూపించాడు. ఎలాగో ఆయన యుద్ధం చేసి మిమ్మల్ని శాంతిగా ఉండమన్నాడా? శాంతి మార్గం అంటే ఎలాంటి మార్గం అది? యేసు ప్రభు బోధిస్తున్నప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు, మిమ్మల్ని ఎవరైనా ఒక చెంప మీద కొడితే చెప్పండి, రెండో చెంప చూపించమన్నాడు. అంతేగాని మిమ్మల్ని కొట్టిన వారితో జగడలు పెట్టుకోమని లేదు. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని ఎందుకన్నాడో తెలుసా? నిన్ను కొట్టిన వానితో కూడా నువ్వు సమాధానంగా ఉండయ్యా. చప్పట్లు కొడతారా గట్టిగా? కొడతారా గట్టిగా? హల్లెలూయా. ఇంకేమన్నాడో తెలుసా? నువ్వు వేసుకున్న అంగి నాది, ఎవడైనా నీ మీద యుద్ధానికి వచ్చి నీ మీద వాగ్వివాదం చేస్తే నువ్వు వేసుకున్న అంగి నాది అంటే అట్లెట్లా అవుతుంది? టైలర్ షాప్కి వస్తావా? ఇది నేను కొన్నాను, బిల్ చూపించాలా, ఇది నాది అని వాదించోదట. అఫ్కోర్స్ అది నీది, నువ్వు కొన్నావు, నువ్వు కొట్టించుకున్నావు. కానీ ఎవరైనా నువ్వు వేసుకున్న అంగి కూడా నాది అంటే విప్పి విచ్చేయమన్నాడు దేవుడు. ఎవరు చెప్పగలరు నీ మాట?
ఎవరు చెప్తారు ఈ మాట? అంటే అర్థం ఏంటి? దౌర్జన్యంగా నీవి నాది అని వాదించే వానితో వాగ్వాదం పెట్టకుండా వాడితో సమాధానంగానే పని జరిగించుకో అంటున్నాడు దేవుడు. Praise the Lord, hallelujah. This is peaceful way. ఆ మధ్య నా మీద అటాక్ జరిగిన సంగతి మీకు అందరికి తెలుసు. ఇంచుమించు 20 మంది నా కార్ చుట్టుముట్టి అద్దాలు పగలగొట్టి నా మీద అటాక్ చేశారు. ఎవడు పడితే వాళ్ళు వచ్చి నన్ను గుద్దేశారు. ఆ తర్వాత పోలీసు వచ్చింది, ఫైరింగ్ చేసింది ఎయిర్లో, నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, బట్టలంతా చింపేశారు. అప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కేసు వద్దు సార్ అని నేను బ్రతిమాలుకున్నాను. I don't to complain anybody. వాళ్ళు బలవంతంగా రాసి సంతకాలు పెట్టేశారు. ఒక క్రైస్తవునిగా నిన్ను కొట్టిన వాడిని క్షమించగలగాలి, అతని కొరకు ప్రార్థన చేయాలి. ఇదే బైబిల్ చెప్తున్న సత్యం. నీ శత్రువులను అని రాయబడింది అనుకుంటున్నాం మనం. నీ జీవితంలో ఎప్పుడైనా అప్లై చేశావా? నీ శత్రువుని ఎప్పుడైనా ప్రేమించావా అని ఒకవేళ మిమ్మల్ని ప్రశ్న అడిగితే దానికి ఆన్సర్ ఎస్ అని ఎంతమంది చెప్పగలరో నాకు తెలియదు. మీ శత్రువులను ఎప్పుడైనా ఇంటికి పిలిపించి భోజనం పెట్టించగలిగారా? అలా చేయకపోతే ఒకవేళ అలాంటి వారు ఎవరైనా మీ దృష్టిలో ఉంటే సమాధానంగా వారి ఇంటికి పిలిపించి మంచి భోజనం పెట్టండి. Praise the Lord. నేను హింసించు వారిని వారి కొరకు చెప్పండి చెప్పండి, నేను హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. నేను హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. ఇది కేవలం బైబిల్లో ఉండిపోవటానికి దేవుడు రాయలేదు కదా. ఆ మాటలు ఇక్కడ రాయబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకసారి ఒరిస్సా రాష్ట్రంలో కుష్టు రోగుల మధ్యలో ఒక దొర సేవ చేస్తున్నాడు. ఆ కుష్టు పుండులోంచి కారుతున్న రసిని శుభ్రం చేసి వారికి స్నానాలు చేయించి, వారికి మంచి బట్టలు తొడిగించి, వారికి అన్నం తినిపిస్తూ వారి మధ్యలో సేవ చేస్తున్నాడు. ఆ దొర ఆ దొరసాని